హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. జనవరి పదిహేడు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఒకసారి మనం చూద్దాం. సో ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి వాళ్ళు ఈరోజు పరిహారం చేస్తే ఏం జరుగుతుంది, వీటన్నింటి గురించి క్లియర్గా మనం తెలుసుకుందాం. ఒకటి తర్వాత ఒకటి తెలుసుకుందాం. అందరూ వీడియోని ఎండ్ వరకు చూడండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే మేషరాశి వాళ్ళకి అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని బాగా ఆకర్షిస్తాయి. ధ్యానం, యోగా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఒక స్థిరమైన మొత్తాన్ని పొందాలనుకుంటారు. కానీ ఇది వరకు పెట్టిన అనవసరపు ఖర్చుల వలన మీరు వాటిని పొందలేకపోతారు. మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ఈరోజు మీ స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉంటారు. ఇది మీ జీవితంలో కల్లా అత్యంతమైన అద్భుతమైన రోజుగా ఉంటుంది. మీరు ఏ కొత్త ప్రాజెక్టు చేసినా ఈరోజు రెండు సార్లు ఆలోచించండి. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేకమైన గుర్తింపు అనేది పొందుతారు, గౌరవాన్ని కూడా పొందుతారు. ఈరోజు గులాబీ మరియు ఎర్రగా వాయిలెట్ కలర్లో నీలంగా కనిపించేవి తీసుకోండి. సో ఈ రోజు మీరు ప్రేమ కలిగించే మత్తులో మునిగి తేలిపోతారు. మీకు అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట రంగు ఆరెంజ్ కలర్, బంగారం రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచుకోవడానికి ఒక తెల్లని థ్రెడ్తో ఏకముఖి రుద్రాక్షను వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే అదృష్టం పైన ఆధారపడకండి, మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. అదృష్ట దేవత బద్ధకం గల దేవత, తనకు తానుగా ఆవిడ ఎప్పటికీ మీ దగ్గరికి రాదు. మీ బరువును తగ్గించుకోవడానికి ఇది అత్యవసరమైన సమయం. మీ ఆరోగ్యాన్ని తిరిగి పొందటానికి వ్యాయామాలు మొదలు పెట్టండి. కొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూరుస్తాయి. కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వండి. వారి విచారాలు, సంతోషాలలో మీరు కూడా పాలు పంచుకుంటే మంచిది. ప్రేమకు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. ఈ రోజు కొత్త భాగస్వామ్యం ప్రమాణం మీకు మంచిగా ఉంటుంది. ఈ రోజు మీకు నచ్చిన పనులను చేయాలనుకుంటారు, కానీ పని ఒత్తిడి వల్ల మీరు ఆ పనులను చేయలేకపోతారు. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈ రోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ను పొందగలుగుతారు. మీ అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట రంగు ఎరుపు రంగు కానీ పసుపు రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆదాయాన్ని సంపాదించడానికి మీ ఇంటిలోనే వెండి నాణెంను గంగాజలంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది, అంతా బాగా కలిసి వస్తుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. మీ ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది. ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు ఈ రోజు పెట్టుబడులు పెట్టేందుకు ఆలోచించి అడుగు వేయటం మంచిది. కుటుంబపు టెన్షన్స్ ఏవి మీ ఏకాగ్రతను భంగం చేయనివ్వకుండా చూసుకోండి. చెడు కాలం కూడా మనకి బోలెడు ఇస్తుంది. స్వీయ సానుభూతిలో ఈ సమయం వృధా కాకుండా జీవిత పాఠాలను నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మీకు బాగా ఇష్టమైన వారి నుండి కాల్ రావడంతో మీకు అది ఎంతో ఎక్సైటింగ్ గా ఉండే రోజు అవుతుంది. మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకి వాడండి. మీరు పని చేయబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు. మీకు గల నైపుణ్యాలను అన్ని కేంద్రీకరించి పై చేయి పొందండి. కుటుంబంలోని ఒకరు వారికి సహాయం సమయం కేటాయించమని ఒత్తిడి తెస్తారు. మీరు ఒప్పుకోనప్పటికీ ఇది సమయాన్ని ఖర్చు చేస్తుంది. మీ వైవాహిక జీవితం ఈరోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరిమయంగా సాగుతుంది. మీకు అదృష్ట సంఖ్య ఏడు, అదృష్ట రంగు లేత తెలుపు రంగు, తెలుపు రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఖాళీ మట్టి కుండని మూతతో సహా ప్రవహించే నీటిలో ప్రవహించేలా చేయండి. కుటుంబ జీవితం అనేది అడ్డంకులు లేకుండా బాగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. ఇక కర్కాటక విషయానికి వస్తే మీ అనారోగ్యం మీకు సంతోషం లేకుండా చేస్తుంది. కుటుంబంలో సంతోషాన్ని నిలపాలంటే మీరు వీలైనంత త్వరగా కోలుకోవాల్సి ఉంటుంది. మీ కార్డులను బాగా ఆడితే ఈ రోజు మీరు అదనపు సొమ్మును సంపాదించుకోగలుగుతారు. స్నేహితులతోనూ కొత్త వారితోనూ ఒకేలాగా మెలకువగా ప్రవర్తించండి. ఈ రోజు మీరు అనుభవిస్తున్న జీవిత సమస్యలను మీ భాగస్వామితో పంచుకుంటారు. కానీ వారు కూడా వారి సమస్యలను చెప్పుకోవటం వల్ల మీకు ఇది మరింత విచారాన్ని కలిగిస్తుంది. ఉమ్మడి వ్యాపారాలు, భాగస్వామ్యాలు వీటికి దూరంగా ఉండండి. ఈ రోజు సాయంత్రం ఆనందకరమైన సమయాన్ని పొందాలంటే రోజంతా మంచి పనులు పూర్తి చేయండి. మితిమీరిన ఆకాంక్షలు ఈ రోజు మీ వైవాహిక జీవితంలో కలతలను దారితీయచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు ఈ రోజు అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట రంగు వెండి రంగు గాని తెలుపు రంగు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ముడి పసుపు, కుంకుమ, పసుపు, గంధం, పసుపు గ్రాములకు సంబంధించినవన్నీ కూడా మీకు ఈరోజు మంచి ప్రయోజనాలను ఇస్తాయి. ఇవన్నీ కూడా ఎవరికైనా దానం చేయండి, లేదంటే అన్ని చిన్న చిన్నగా మూట కట్టి గుడిలో పెట్టేసి రండి. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే బయట జరిగే అవుట్డోర్ పార్టీలు ఆహ్లాదకరమైన జాయింట్లకి ఈరోజు మిమ్మల్ని మంచి మూడ్లో ఉంచుతాయి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాన్ని పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుకోగలుగుతారు. మీకున్న చార్ములతోనూ తెలివితేటలతోనూ జనాలను మీకు కావలసిన వర్గానికి పొందగలుగుతారు. ఈ రోజు హాజరయ్యబోయే సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులో ఉంటారు, అనుభవజ్ఞులుగా కలుస్తారు. అలాగే మీరు మీ భవిష్యత్తు గురించి, ధోరణుల గురించి వారు చెప్పేది వినండి. మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు. కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దై అన్ని సమస్యలను మీరు మర్చిపోతారు. మీకు అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట రంగు ఎరుపు రంగు గాని పసుపు రంగు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కోసం స్నానం చేస్తూ గోధుమలను, ఎరుపు కాయధాన్యాలను, అలాగే ఎరుపు సింధూరాన్ని నీటిలో కలపండి. ఇలా చేయడం వల్ల మీకు ఆరోగ్యం, ఆర్థికం కూడా బాగుంటుంది. ఇక కన్యా రాశి విషయానికి వస్తే ఈ రోజు రిలాక్స్ అయ్యేలాగా సరైన మంచి మూడ్లో ఉంటారు. ఈ రోజు మీ సంతానం నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందగలుగుతారు. ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి. ప్రతిరోజుసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీ బంధాన్ని దెబ్బతీస్తుంది. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్నవారు వారికి అనుకూలమైన ఫలితాలు సంభవిస్తాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా వారి పనితనాన్ని చూపిస్తారు. ఈ రోజు మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. మీరు ఈ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో గడుపుతారు. పనిలో మీకు ప్రశంసలు కూడా వస్తాయి. మీకు అదృష్ట సంఖ్య ఏడు, అదృష్ట రంగు లేత తెలుపు రంగు, తెలుపు రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఒక అద్భుతమైన అలాగే చిరస్మరణీయ ప్రేమ జీవితం కోసం మీ జేబులో ఒక పన్నీరు చల్లిన చేతి రుమాలును ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల మీ అద్భుతమైన ప్రేమ జీవితం ఉంటుంది, ఆరోగ్యము, ఆర్థికంగా కూడా బాగుంటారు. ఇక తులారాశి విషయానికి వస్తే అతి విచారం, ఒత్తిడి మీ మానసిక ప్రశాంతతను కలతపరిచే అవకాశం ఉంటుంది. ప్రతి ఆతృత, నిస్సహాయత, ఆందోళన శరీరంపై వ్యతిరేకంగా పనిచేస్తాయి. అందుకే వీటిని తప్పించుకోండి. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురైతే మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. మీరు ఈ సమయంలో డబ్బు కంటే మీ కుటుంబానికే ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. పెండింగ్లో గల ఇంటి పనులు కొంతవరకు మీ సమయాన్ని ఆక్రమించుకుంటాయి. చాలా విభేదాలు ఉన్నప్పటికీ ఈరోజు మీ ప్రేమ జీవితం బాగుంటుంది. మీరు మీ ప్రి ప్రియమైన వారిని కూడా సంతోషంగా ఉంచుతారు. మీరు ఎదురు చూస్తున్న ప్రశంసలు, రివార్డులు వాయిదా పడతాయి. కనుక మీరు నిరాశతో బాధపడతారు. అధిగమించాలన్న సంకల్పం ఉన్నంత వరకు అసాధ్యమేమీ లేదు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్ళే అద్భుతమైన సమయాన్ని కలిసి గడపనున్నారు. మీకు అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట రంగు ఆరెంజ్ కలర్ గానీ బంగారం రంగు గానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మీ కెరియర్లో అద్భుతమైన వృద్ధి పొందటానికి మీ ప్రవేశ ద్వారం దగ్గర ఏడు మేకులు అనేది ఉంచండి. అంటే మీ సింహద్వారం ఇంట్లోకి ఎంటర్ అయ్యే చోటు ఉంటుంది కదా, ఆ ద్వారం దగ్గర ఏడు మేకులు ఉంచండి, అంత మంచి జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి విముక్తి పొందుతారు. కమిషన్ల నుండి డివిడెండ్లు లేదా రాయల్టీ ద్వారా లబ్ధిని పొందుతారు. స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు. ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమానాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు. మీరు ప్రేమించే మూడ్లో ఉంటారు. కనుక మీకు మీ ప్రియమైన వ్యక్తికి నచ్చినట్లుగా ప్రత్యేకంగా ప్లాన్ జరిగేలా చూసుకోండి. పనిలో వస్తున్న మార్పులతో మీకు ప్రయోజనం కలుగుతుంది. సంఘటనలు మీకు అనుకూలంగా ఉండేలాగా కనిపిస్తూ ఉండటంతో లాభదాయకమైన రోజుగా ఉంటుంది. ఇక మీరు విశ్వ విజేతలుగా అవుతారనేది నగ్న సత్యం. వివాహం ఈ రోజు మీకు జీవితంలోనే అత్యుత్తమ అనుభూతిని అయితే చవి చూసేలా చేస్తుంది. మీకు అదృష్ట సంఖ్య మూడు, అదృష్ట రంగు కాషాయం గాని పసుపు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మెరుగైన ఆర్థిక పరిస్థితులకు నల్ల సరిహద్దులతో తెలుపు ధోతి శ్వేత జాతీయులకు ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల మీకు మంచి జరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా కూడా బాగుంటారు. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే విచారంలో ఉన్న వారికి మీ శక్తిని వాడి సహాయానికి పొందడానికి ఉపయోగించుకోండి. గుర్తుంచుకోండి, ఇతరుల అవసరాలకు ఉపయోగపడలేకపోతే ఈ నాశనమైపోయిన మానవ శరీరానికి గల అర్థం ఏముంటుంది? అదేమీ లేదు. మీరు మీ యొక్క జీవితాన్ని సాఫీగా నిలకడగా జీవించాలనుకుంటే మీరు ఈరోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితుల పట్ల ఎక్కువగా ఆలోచించండి. మీ భార్యతో సఖ్యత మెరుగుపడేలాగా చూసుకోండి. ఒక కుటుంబంలో మలిసే ఇద్దరు మధ్యన సంపూర్ణమైన ప్రేమ, నమ్మకం అనేవి ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మీ బంధుత్వం బాగుంటుంది. వారు బాధ్యతలను స్వీకరించడానికి సంసిద్ధంగా ఉంటారు. కాబట్టి మీ కుటుంబానికి సంబంధించి కూడా మీరు అన్ని ఆలోచించుకోండి. అతి చిన్న విషయాల గురించి కూడా మీ డార్లింగ్తో వివాదాలు రాకుండా అన్నీ చెప్పి సర్దుమణిగేలా చూసుకోండి. సో ఈ రోజు మీరు అనుభవజ్ఞులను కలుస్తారు. వారు మీ భవిష్యత్తుకి గురించి కొన్ని సలహాలు, సూచనలు ఇస్తారు. అవి పాటిస్తే మంచిది. మీకు ఖాళీ సమయం దొరికినప్పటికీ మీ కొరకు మీరు ఖాళీ సమయాన్ని అయితే తీసుకోలేకపోతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి తాలూకు కఠినమైన ఇబ్బందికరమైన కోణాన్ని మీరు చూసే అవకాశం ఉంటుంది. అది మీకు అసౌకర్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట రంగు ఎరుపు గాని పసని రంగు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఒక రోజుకు ఒకసారి ఉప్పు లేకుండా ఆహారం తీసుకోవడం వల్ల మీ ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. ఏదో ఒక పూట ఒక రోజులో మీరు ఉప్పు లేని ఆహారాన్ని తినండి. ఇక కుంభరాశి విషయానికి వస్తే పరిస్థితిపై ఒకసారి అదుపు వచ్చాక మీ ఆతృత మాయమైపోతుంది. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది సబ్బు బుడగ తాకగానే కనిపించినట్లుగానే ధైర్యంతో తాకగానే మీ ఆతృత, భయం, ఎగ్జైటింగ్ అనేవి మొదటి స్పర్శలోనే కరిగిపోతాయి అనేది అర్థం చేసుకోవాలి. మీ కార్డులని బాగా వాడితే ఈ రోజు మీరు అదనపు సొమ్మును సంపాదించుకోగలుగుతారు. మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. జాగ్రత్త, ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లర్ట్ లేదా పరిహాసం చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు మీరు అందరికంటే అదృష్టవంతులని జనంతో కిక్కిరిసిన గల్లీలో కూడా మీరు అనుభూతి చెందగలుగుతారు. ఎందుకంటే మీ ప్రేమిక లేదా ప్రేమికుడు అందరికంటే బెస్ట్ అని మీరు అనుకుంటారు. ఈ యాంత్రిక జీవితంలో మీరు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది. కానీ అదృష్టం కొద్దీ మీకు ఈరోజు ఆ సమయం అనేది దొరుకుతుంది. మీ వైవాహిక జీవితం తాలూకు ఏదో గోప్యమైన విషయాన్ని మీ బంధువులు, కుటుంబీకుల మధ్య ఈ ఈ రోజు ఇరుగు పొరుగు వారు ఒకరు తప్పుడు కోణంలో బయట పెడ బయట పెట్టే అవకాశం ఉంది. సో అయినా మీరు అది పెద్దగా పట్టించుకోకండి. మీకు అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట రంగు పారదర్శక చంద్రికా రంగు. మీరు చేయాల్సిన పరిహారం మీ జీవిత భాగస్వామికి ఏదైనా పాలరాయి ఆధారిత వస్తువు కానీ ఏదైనా చిహ్నం లాంటిది ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల మీ ప్రేమ జీవితం పరస్పరం ప్రయోజనకరంగా, సంతృప్తికరంగా ఉంటుంది. ఇలా చేయటం వల్ల మీ ప్రేమ జీవితం కూడా బాగుంటుంది, ఆర్థికంగా కూడా బాగుంటారు. సో అన్నీ ఓపిగ్గా భరిస్తూ ఉండండి, అంతా మీదే రాజ్యం అనేది గుర్తుపెట్టుకోండి. ఇక చిట్ట చివరిగా మీనరాశి గురించి మాట్లాడితే ఈరోజు శుక్రవారం జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు రోజున శక్తి దండం విజయంలాగే చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది. కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకుని ఉంటే ఈ రోజు తిరిగి ఇచ్చేయండి. లేనిచో వారు మీపై నా న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు. స్నేహితులు, బంధువులు మీకు ఫేవర్లు చేస్తూ అనుకూలంగా ఉంటారు. మీరు వారి సన్నిధానంలో చాలా ప్రశాంతంగా ఉంటారు. ప్రేమ ఎప్పుడూ ఆత్మ ప్రకాశమే, దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. మీరు కొద్దిసేపు పరాకగా ఉన్నారనుకోండి, మీ సహ ఉద్యోగులు, సహకరించే అసోసియేటివ్లు కూడా మీకు సహాయం అందించడానికి కొద్దిసేపు మాత్రం రాగలుగుతారు. అంతేగాని అంతకంటే ఎక్కువ సమయం అందించలేరు. ఈ రోజు మీరు మీ ఇంటిని చక్కదిద్దడానికి, శుభ్రపరచుటకు ప్రణాళిక రూపొందిస్తారు. కానీ మీకు ఈ రోజు ఖాళీ సమయం దొరకదు. మీ భాగస్వామితో గడపడం ఎంత గొప్ప అనుభూతితో మీరు ఈ రోజు అనుభవంలోకి వస్తారు. అవును, ఆ భాగస్వామి మీ జీవిత భాగస్వామి అనేది గుర్తుపెట్టుకుంటారు. అదృష్ట సంఖ్య మీకు నాలుగు, అదృష్ట రంగు గోధుమ రంగు కానీ బూడిద రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం పిండిలో నలుపు, తెలుపు నువ్వులు గింజలు కలపండి. సో చేపలకి ఇవి తినిపించడం వల్ల మీకంతా మంచి జరుగుతుంది, ఆరోగ్యంగా ఆర్థికంగా కూడా బాగుంటారు. సో ఈ రోజు నేను జనవరి పదిహేడు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు అనేది చెప్పాను కదా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి.
అలాగే మీ రాశికి సంబంధించిన పరిహారాలను కూడా తప్పకుండా పాటించండి. అప్పుడే మీకు అన్ని మంచి ఫలితాలే ఉంటాయి. నేను చెప్పిన ప్రతిదీ కూడా మీరు పాటిస్తే మీకు ఆరోగ్యం ఆనందంగా, సంతోషంగా, ఆర్థికంగా కూడా బాగుంటారు. మనకెంతో పెద్ద పెద్ద ప్రముఖులైన, ఎంతో ఆధ్యాత్మికమైన వాళ్ళు, కమర్షియల్ డబ్బు గురించి కాదు, ఎంతో మీ అందరికీ ఉపయోగపడాలనే పండితుల దగ్గర నుంచి సేకరించిన సమాచారమే మీకు చెప్తూ ఉన్నాను. కాబట్టి ఇది తూచా తప్పకుండా పాటించండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఎప్పటికెప్పుడు రాశి ఫలాల గురించి లేదా ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సరే, రేపు మళ్ళీ రాశి ఫలాల గురించి మాట్లాడుకుందాం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా సమాచారం కావాలి, వేరే ఈ వీడియోస్ ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కూడా మీరు కామెంట్ చేయొచ్చు. నా టైంను బట్టి ఖచ్చితంగా మీ అందరి కోసం వీడియోలు అయితే చేస్తాను. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ శుభమస్తు.